హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఆరెంజెస్ని జ్యూస్ పిండేసుకున్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా, పడేసే తొక్కలతోటి మన క్లీనింగ్ పర్పస్ కోసం ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో చూడండి. మనకి నిమ్మ తొక్కలో ఉన్నట్టే బత్తాయి తొక్కల్లో కూడా మనకి సిట్రిక్ యాసిడ్ అనేది ఉంటుంది. అలాగే కొన్ని యాసిడ్ గుణాలు అనేవి ఉంటాయి. దానికోసం మన క్లీనింగ్ కోసం చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. దీన్ని మనం రసం పిండేసుకున్న తర్వాత ఈ తొక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే పడేసి తొక్కలతోటి మరి లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ తొక్కల్ని ఇప్పుడు ఉడకబెట్టుకోవాలన్నమాట. దానికోసం మనం చిన్న పీసుల కింద కట్ చేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు 1 లీటర్ వరకు వాటర్ తీసేసుకుని ఆ వాటర్లో వేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవాలి. మనం స్టవ్ పైన పెట్టేసేసుకుని మంటని హైలో ఉంచేసుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే కనుక చూడండి కలర్ మారిపోయి ఇలా ఉడుకుతాయి. మనకి దానిలో ఉండే ప్రాపర్టీస్ అన్నీ కూడా వాటర్లోకి దిగిపోతాయి. చూడండి, చల్లారి వరకు అలానే ఉంచేద్దాము. అప్పుడు మనకి బాగా మొత్తం వేడి నీటిలో ఉండడం వల్ల దానిలో ఉండేవన్నీ కూడా ఆ నీటిలో దిగిపోతాయి, మొత్తం యాసిడ్ లక్షణాలన్నీ కూడాను. ఇప్పుడు ఈ వాటర్ చల్లారిపోయిన తర్వాత మొత్తం ఒక గిన్నెలో వడపోసేసుకుందాము. కొంచెం లిక్విడ్ తోటే కొన్ని మొత్తం ముక్కలన్నీ అలా ఉంచేసేసుకుని పై లిక్విడ్ అంతా తీసేసుకుందాము. ఇప్పుడు ఈ లిక్విడ్లోకి మనం ఏం కలుపుకోవాలో చూద్దాము. మనకి ఎక్కువ పదార్థాలు కూడా ఏమీ అవసరం అవ్వవు. ఇది కొంచెం లోతుగా ఉండే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం 1 స్పూన్ వరకు, 1 టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత ఒక షాంపూ ప్యాకెట్ వేసేసుకోవాలి మొత్తానికి. చూడండి, ఇలా షాంపూ వేసేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం వెనిగర్ కానీ లేదా నిమ్మప్పు ఉంటే నిమ్మప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వరకు వెనిగర్ తీసుకోవాలి. మనం వంటలోకి వాడుకుంటూ ఉంటాం కదా వెనిగరు, అది తీసుకుని ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసుకోవాలి, పొంగుతుందన్నమాట. అందుకే గిన్నె కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఒక బాటిల్లో వేసేసుకుని మిగతాది మనకి ఒక స్ప్రే బాటిల్ తీసుకోవాలి. మనకి గ్యాస్ దగ్గర క్లీన్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. గ్యాస్ దగ్గర గ్యాస్ గట్టు అవి క్లీన్ చేసుకుంటానికి బాగుంటుంది. ఈ రెండు బాటిల్ వేసేసుకుని ఈ బాటిల్ తోటి మనం గ్యాస్ అది క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ బాటిల్ తోటి మిగతా అవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత మిగతా తొక్కలు ఉన్నాయి కదా, ఆ వాటర్ తోటి ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకుని దాంట్లో జ్యూస్ అంతా తీసేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా నీళ్ళు వేసుకోవాలంటే కనుక వేడి నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు కాస్త వేడి నీళ్ళు వేసుకోవాలి, మనకు కొంచెం నిల్వ ఉండాలి కాబట్టి. ఇది ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదు, ఒక 2-3 రోజుల కన్నా నిల్వ ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇప్పుడు దీనిలో ఒక 10 రూపాయలు విమ్ సోప్ ఉంటుంది కదా, విమ్ సోప్ వేసుకోవాలి. విమ్ జెల్ ఉంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర విమ్ జెల్ లేదు కాబట్టి విమ్ సోప్ వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది విమ్ జెల్ అయితే కనుక. ఇది ఆ లిక్విడ్లో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నిమ్ముప్పు ఉంటుంది కదా, నిమ్ముప్పు వేసుకోవాలి. లెమన్ సాల్ట్ అంటారు, లేదా నిమ్మప్పు లేకపోతే కనుక వెనిగర్ అయినా వేసేసుకోవచ్చు. అది లేకపోతే కనుక నిమ్మరసం పిండుకోండి, నిమ్మరసమైనా వేసుకోవచ్చు, రెండు లేకపోతే కనుక. ఇప్పుడు వీటిని కూడా మనకి ఖాళీ బాటిల్ ఉంటాయి కదా, వాటిలో వేసేసుకోవాలి. విమ్ జెల్ బాటిల్ అలాగే మనకి హ్యాండ్ వాష్ బాటిల్ ఉంటాయి కదా, వాటిలో వేసేసుకుని మనం దీన్ని గిన్నెలు తోముకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇది మనకి లిక్విడ్ లాగా తక్కువగా రాదు, ఎక్కువ వేసుకోవాలి. అంటే మన దీంట్లో ఏమి కెమికల్ ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువగా వాడుకోవాలన్నమాట. ఈ లిక్విడ్ అయితే మనకి 15-20 రోజుల వరకు నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఇలా రాగి పాత్రలు కూడా తెల్లగా రావాలంటే కనుక ఈ లిక్విడ్లోకి కొంచెం సాల్ట్ వేసేసుకుని, మనకి స్క్రబ్బర్ మీద కొద్ది సాల్ట్ వేసుకుని ఆ లిక్విడ్ వేసుకుని తోమితే రుద్దితే కనుక తెల్లగా వస్తుంది. గిన్నెలు తోముకోవడం అయితే అలా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ లిక్విడ్ తోటి అయితే కనుక పిన్నుతోటి ఇలా హోల్స్ పెట్టుకోవాలి ఒక 2-3 చోట్ల, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పర్వాలేదు, మనం బయట ఉంచితే కనుక మనం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. యాసిడ్ లక్షణాలు ఫామ్ అవుతాయి కాబట్టి. ఇప్పుడు మనం స్ప్రే బాటిల్లో వేసుకున్నాం కదా, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ అయినా సరే, గ్యాస్ అయినా సరే, ఏదైనా సరే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. దీంతో క్లీన్ చేయడం వల్ల బొద్దింకలు కానీ బల్లులు కానీ ఏమీ రావు. ఆ స్మెల్కి ఆరెంజ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలా క్లీనింగ్ కోసం మనం బేకింగ్ సోడా కూడా వేసాము, దానికి కూడా బొద్దింకలు రావు. అలాగే షాంపూ కూడా వేసాం కాబట్టి మెరుస్తూ వచ్చేస్తాయి. చూడండి, ఒకసారి మామూలుగా లిక్విడ్ వేసి తుడిస్తేనే ఎలా మెరుస్తూ వచ్చేసినాయో తెలుస్తుంది కదా చూస్తేనే. చూడండి, మనం నైట్ వంట అయిన తర్వాత అలా క్లీన్ చేసేసుకుంటే కనుక అసలు మనకి కిచెన్లోకి బొద్దింకలే రావు, అలాగే బల్లులు కానీ చీమలు కానీ ఏమీ రావు, నీట్గా ఉంటుందన్నమాట. ఆ స్మెల్కి అసలు దరిచేరవు అన్నమాట ఏమీని, బ్యాక్టీరియా ఏమి కూడా. అలాగే మనకి గ్యాస్ వెనకాల టైల్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు, స్ప్రే చేసేసి తుడిచేసుకోవచ్చు అన్నమాట. చూడండి, కొత్త దానిలో ఎలా మెరుస్తూ వచ్చేసిందో.
ఈ లిక్విడ్ మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట అయితే ఒక 2-3 రోజులు 4 రోజులు ఉంటుంది అంతే. తర్వాత మనం గ్యాస్ స్టవ్ వెనకాల కూడా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. కిచెన్లో మొత్తం ఏదైనా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా కిటికీ ఉంటుంది కదా, దాన్ని కూడా మనకు జిడ్డు పట్టేస్తూ ఉంటుంది స్టవ్ దగ్గర ఉన్న గురించి, దాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే చాపింగ్ బోర్డ్స్ ఉంటాయి కదా, అవి కూడా ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేస్తే కనుక ఫంగస్ ఏమీ లేకుండా నీట్గా మెరుస్తూ వచ్చేస్తాయి, తెల్లగా వచ్చేస్తాయి. తర్వాత మనం కిచెన్లోకి వాడే చాకులు కూడా కట్ చేసేసి ఒక్కొక్కసారి అలా ఉంచేస్తూ ఉంటాం, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, అలాగే నల్లగా అయిపోతూ ఉంటాయి. చూడండి, లిక్విడ్తో ఒకసారి మనకి స్టీల్ స్క్రబ్బర్తో రుద్దితే కనుక తెల్లగా మెరుస్తూ వచ్చేస్తాయి. చాకులు, కత్తెర్లు మనం కిచెన్లోకి వాడుకునేవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. గ్లేటర్లు చూడండి, ఇవన్నీ ఒకసారి కడిగిన తర్వాత చూద్దాం ఎలా మెరుస్తూ వస్తాయో. తర్వాత ఈ లిక్విడ్ తోటే మనం ట్యాప్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ ట్యాప్స్ అయినా సరే, ప్లాస్టిక్ ఉంటాయి అవైనా సరే, మనకి బాత్రూంలో ట్యాప్స్ అయినా ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. మెరుస్తూ వచ్చేస్తాయి, కొత్త వాటిలోకి వచ్చేస్తాయి అన్నమాట. చూడండి ఎలా మెరుస్తూ వచ్చేసినాయో కొత్త వాటిలాగా. ఎప్పుడు కొత్త వాటిలాగే ఉంటాయన్నమాట ఇలా క్లీన్ చేసుకుంటే కనుక. తర్వాత కౌంటర్ టాప్ మన గ్యాస్ గట్టు కూడా ఒక్క మూత లిక్విడ్ వేసేసుకుని ఒకసారి ఇలా రుద్దేసేసి క్లీన్ చేసుకుంటే కనుక అది కూడా మనకి మెరుస్తూ వచ్చేస్తుంది అన్నమాట. మనం చేతితో ఇలా రాస్తే కనుక బర్రమని సౌండ్ వస్తుంది, అంత నీట్గా వస్తుంది. మనకి యాడ్లో చూపిస్తారు కదా, సేమ్ అలాగే వస్తుందన్నమాట, అంత నీట్గా వదులుతుంది. తర్వాత సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. సింకు, వాష్ బేసిన్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎంత మురుగ్గా ఉన్నా సరే ఎలాంటి సింక్ అయినా కూడా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. స్టీల్దే కాదు, సిమెంట్ ఉంటాయి కదా, పింగాణి, సిమెంట్ ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు, మెరుస్తూ వచ్చేస్తాయి. అలాగే మనకి ముఖ్యంగా బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. మనం దానిలో వేసిన బేకింగ్ సోడా అలాగే నిమ్మ యాసిడ్ గుణాల వల్ల కూడా. తర్వాత మనకి ఎప్పుడైనా గ్యాసు కానీ ఏమన్నా తుప్పు లాంటివి పెట్టేసి ఒక్కొక్కసారి ఉంచేస్తే కనుక ఫ్లోర్ మీద ఇలా తుప్పు పట్టేస్తూ ఉంటుంది కదా, వాటిని కూడా మనం ఈ లిక్విడ్ తోటి క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి ఒక 2 నిమిషాలు ఉంచేసేయాలన్నమాట, వెంటనే వదలదు. ఒక 2-3 నిమిషాలు నానిన తర్వాత స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని ఇలా రబ్ చేస్తే కనుక చూడండి తెలుస్తుంది కదా, అంతకుముందు 2-3 సార్లు మాప్ పెట్టినా కూడా అసలు ఈ తుప్పు మరకలు అనేవి వదలలేదు. చూడండి, ఈ లిక్విడ్ వేసి రుద్దితే కనుక వదిలిపోయింది. కొంచెం లైట్గా ఉంటుంది. తర్వాత రెండోసారి కూడా రుద్దితే కనుక మొత్తం పోతుంది. తర్వాత స్టిక్ పెట్టి తుడిచేసుకోవడమే. అలాగే మనం మాపు కూడా పెట్టుకోవచ్చు. దీంట్లో కొంచెం తక్కువ వాటర్లో వేసుకుంటే కనుక మనకి ఆరెంజెస్ వాసన బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. తర్వాత దీనిలో ఒక 3 కర్పూరం బిళ్ళలు వేసేసి మనం మాపు పెట్టుకుంటే కనుక నీట్గా మెరుస్తూ వచ్చేస్తుంది. అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. ఆ స్మెల్కే రావు మాట బొద్దింకలు బల్లులు కూడా ఏమి రాకుండా ఉంటాయి. అంతేకాదు మనం మిక్సీ అలాగే గ్రైండర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ తోటే. ఈ లిక్విడ్ అప్లై చేసేసి ఒక క్లాత్, మెత్తని క్లాత్ తీసేసుకుని ఒకసారి మామూలుగా తుడిస్తేనే మురికంతా వచ్చేస్తుంది. చూడండి, లోపలంతా మనకి ఒక్కొక్కసారి మిక్సీ పెట్టినప్పుడు మనకి పొంగిపోతూ ఉంటాయి కదా, అదంతా ఉండిపోతుంది, బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకుంటే కనుక నీట్గా వచ్చేస్తుంది, బ్యాక్టీరియా ఏమీ లేకుండా ఉంటుంది. అలాగే మనం గ్రైండర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ తోటే. తర్వాత లోపలంతా మురికి రావాలంటే కనుక ఒక టిష్యూ పేపర్ తీసుకుని చూడండి, ఇలా పోర్క్ తీసుకుని ఒకటి ఇలా తీసుకుంటే కనుక మురికంతా వచ్చేస్తుంది. తర్వాత గ్రైండర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనం పాడేసే డస్ట్బిన్లో పాడేసే తొక్కలతోటి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి చూసారు కదా. మీరు వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.